అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లతో పాటు Kolkata అలాగే హైదరాబాదు మార్కెట్లలోని రేట్ల వివరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మొదటగా హైదరాబాద్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లో వచ్చేసి ముప్పై మూడు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది అయితే పోవడం అయితే జరిగింది. అలాగే Kolkata అయితే కాయ సైజుని బట్టి అంటే స్మాల్ సైజ్ వచ్చేసి యాభై వేలు, మీడియం సైజ్ వచ్చేసి అరవై నాలుగు వేలు, ఇక టాప్ అంటే లార్జ్ సైజ్ వచ్చేసి డెబ్బై ఏడు వేల నుంచి ఎనభై వేల వరకు ఈరోజు కోల్కతాలో రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు నాలుగు వందల టన్నులు అయితే చిన్నికలు అయితే వచ్చినాయి అనంతపురం మార్కెట్కి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఇరవై వేలతో మొదలైనాయి స్టార్టింగ్ రేటు. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యన ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడవడం అనేది జరిగింది ఈరోజు. టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఆరు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ వారంలో అంటే నిన్న ఈరోజు అనేది రేట్ అయితే పెరుగుతూ ఉంది గత వారంతో పోలిస్తే. ఇక రేపు నుంచి ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాము. పై మార్కెట్లో కూడా రేట్లు అయితే పెరుగుతూ ఉన్నాయి. ఓకేనా? Thank you for watching.